తనూజ, ఎప్పుడు కూడా రిలేషన్స్ అనేటివి మన యూజ్ కోసం పెట్టుకోకూడదమ్మా. అది నువ్వు బాగా తెలుసుకో. ఎందుకంటే ఫస్ట్లో భరణి గారి సార్ దగ్గర ఉన్నాయి. ఓకే, బాండింగ్స్ బాండింగ్స్ అని వేరే వాళ్ళు అంటుంటే నువ్వెందుకు దాన్ని పర్సనల్గా తీసుకొని భరణి సార్ని నామినేట్ చేస్తావు, భరణి సార్ షిప్ని మునిగిపోయేలా చేస్తావు? అసలు అలా చేయకూడదు. ఎందుకంటే ఏదైనా ఒక ష్- మనం ఒక పాయింట్ మీద ఉన్నామంటే అలాగే ఉండాలి. ఆ, మ మనకు సపోర్ట్ ఉంటే ఒక లెక్క, I mean మనకు పాజిటివ్ అయితే ఒకటిలాగా, నెగిటివ్ అయితే ఒకలాగా ఉండకూడదు. నువ్వు అలా చాలాసార్లు అన్నావు. అండ్ మోర్ ఓవర్ ఆడియన్స్ అందరూ హర్ట్ అయింది ఎక్కడంటే, హౌస్లో ఎవరు నీకు సపోర్ట్ అంటే కళ్యాణ్ అసలు తన వదిలేసి ఇంపార్టెన్స్ నీకే ఇస్తున్నాడు, నీకే సపోర్ట్ చేస్తున్నాడు. అది మీరు మైండ్లో పెట్టుకోకుండా నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు అంటే అసలు వెరీ వెరీ డిసప్పాయింటెడ్ అండి. అండ్ మోర్ ఓవర్ ఫైనల్గా మీరు if in case any chance మీరు విన్ అవ్వరు నాకు తెలిసి, కళ్యాణే విన్ అవుతారు Bigg Boss season nine. If in case any chances ఉంటే అప్పుడు ఏమంటారు తెలుసా? ఫైనల్గా మీ ఆడియన్స్ ఎవరు ఓట్లు వేయలేదు, నేనే గేమ్స్ ఆడి మాత్రమే గెలిచాను అని అన్నా కూడా డౌట్ లేదు. ఎందుకంటే మీరు ఎప్పుడు ఎట్లా స్మార్ట్ మూవ్ తీసుకుంటారో అర్థం కాదు. మీరు టూ ఇంటెలిజెన్స్ అసలు. ఆ, మీ మూవ్ని అసలు ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట, అలా ఉంటుంది. ఆ, చూడాలి మరి. కళ్యాణ్ అయితే జెన్యున్, కళ్యాణే విన్ అవ్వాలి.